ఎప్పుడు పోయిన బండి ఇది?
వాళ్ళు ఎటువంటి ఛార్జెస్?
లెజెండ్ ఇక్కడనే ఉందా? ఎస్, మన లెజెండ్ ఇక్కడనే ఉంది. 2439 is the legend. మా లెజెండ్ ఇక్కడ కరంజీలా డిఓసి లోడ్ అయితే వేసుకున్నది. పొద్దున టింబర్కి వెళ్తుంది అని అయితే చెప్పాను కదా, సో టింబర్ అయితే క్యాన్సిల్ చేసేసుకొని డిఓసి లోడ్కి అయితే వచ్చిండు బాబు. పట్టా కట్టించేసి మంచిగా వచ్చి ఇటు పక్క కాపిండు. అన్నం వండినట, కూర లేదట, మన చికెనే. ఇక అన్నం తినేసి బయలుదేరుదాం. అండ్ ఇంకొక మన సబ్స్క్రైబర్ కూడా చంద్రపూర్ నుండి ఇదే రూట్లో వస్తున్నాడు. నాకు తెలిసి ఈరోజు వర్షానికి మొత్తం అటు జామ్ అయిపోయినట్టున్నాయి అందరు. మరి ఇటు సైడ్ నుండి వస్తున్నారు ఎందుకో మరి. బాబు దగ్గరికి వెళ్ళి బాబు గ్లాస్ బియ్యం పెట్టినట్టు అన్నం పట్టుకొచ్చి ఇలా కూర్చొని తినేద్దాం. మా లెజెండ్ లోపల ఉన్నాడు, అన్నం వండుతానట్టున్నాడు, వాసన వస్తుంది.
డిస్కస్ చేయాలంటే చాలా అన్ఈజీగా ఉంటుంది. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అసలు ఈ డిస్కషన్స్, ఈ ఫ్యామిలీ డిస్కషన్స్.
ఎంతసేపు అయింది బాబు? డీజిల్ కొట్టించినావా?
డీజిల్ కొట్టించినావా?
బాబు మేము వచ్చేసరికి డీజిల్ ఫుల్ చేసుకొని పక్కకు పెడతా అన్నాడులే కానీ మళ్ళీ మేము వచ్చేంత వరకు అయితే అక్కడే కరంజీ నుండి వచ్చేసి ఇటు మన యవత్మాల్ రోడ్డు ఉంటుంది కదా, ఆదిలాబాద్కి వచ్చే రోడ్డు, అటు సైడ్ అయితే పెట్టేసుకొని ఉన్నాడు అనమాట. ఎలాగో మనం కూడా మన బండిలో డీజిల్ అయితే కొట్టించుకోవాలిగా ఫుల్ ట్యాంక్, ఎందుకంటే మహారాష్ట్రలో రేట్ అయితే తక్కువ ఉంటుంది. అండ్ ఇప్పుడు మనం వచ్చేసి మన లెజెండ్ వచ్చేసి నూజివీడు అయితే వెళ్తుంది, మన బండి వచ్చేసి హైదరాబాద్ కదా. తెలంగాణలో ఆంధ్రాలో రెండు ప్లేస్లలో మనకు మహారాష్ట్ర కంటే ఎక్కువనే ఉంటాయి అన్నమాట ప్రైజెస్. అందుకనే ఇక్కడే ఫుల్ ట్యాంక్ అయితే చేసుకొని బయలుదేరుతాము. నేనైతే మన లెజెండ్ డ్రైవ్ అయితే చేస్తా ఉన్నాను. తమ్ముడు వచ్చేసి వెనక మన చేతక్నైతే పట్టుకొని వస్తున్నాడు. ముందు వెళ్ళేసి మనకు బార్డర్లో ఇండియన్ ఆయిల్ బంక్ అయితే ఉంటుంది. ఇండియన్ ఆయిల్లో మన రెండు బండ్లు ఫుల్ ట్యాంక్ అయితే చేసేసుకొని ఇక్కడ నుండి తినేసి బయలుదేరుదాం. మన బండి వచ్చేసి నూజివీడు అయితే వెళ్తుంది అనమాట. ఈ బండి మన లెజెండ్ వచ్చేసి ఎన్ని కొత్త బండ్లు నడిపినా పాత బండ్లు నడిపినా నాకు ఈ బండి నా లెజెండ్ నేను నడిపితే మాత్రం అదొక తెలియని ఫీలింగ్ అయితే ఉంటుంది. నేను బండి నేర్చుకున్నది వేరే బండ్ల మీదనైనా కూడా నేను ఎక్కువ సమయం గడిపింది అయితే ఈ బండి మీదనే. అందుకనే దీనికి నాకు అదొక బాండింగ్ అన్నమాట. ఈ బండి నడుపుతుంటే ఉన్నంత కిక్ వేరే బండి, ఇప్పుడు నా కొత్త బండి నడిపినా కూడా ఈ బండి నడిపే కిక్ అయితే రాదు, అంత బాండింగ్ అయితే ఈ బండితోటి. అండ్ బండి ఇప్పటికీ కూడా ఎంత పికప్ ఎలా ఉంటుంది అంటే అసలు మామూలుగా ఉండదు, సూపర్గా పోతుంది అనమాట. బాపు అయితే తొక్కుడు తొక్కి వదిలిపెడతాడు. అండ్ ఇటు వచ్చేసి మనకు రోడ్స్ అయితే బాగుండవు, గుంతలు గుంతలు అయితే ఉంటాయి అనమాట. ఇక్కడ మనం ముందు చూసుకున్నట్లయితే ఒక ట్రాలీ వెహికల్ అయితే ఆ గుంతలో పడేసి స్టీరింగ్ ఒక్కసారి కట్ అయినట్టుంది, కట్ అయిపోయి మొత్తం డివైడర్ అయితే ఎక్కించేసాడు. వెహికల్కి ఏం కాలేదు అండ్ లోపల కూడా ఏం కాలేదు, వెహికల్ చెక్కు చెదరకుండా అట్నే ఉన్నది. కాకపోతే ఆ మధ్యలో మొత్తం మట్టి ఉంటది కదా, మొత్తం దిగబడిపోయిన అలా వెహికల్. ఇక చిన్నగా ఆ బండిని అయితే బయటికి తీసేసుకొని దాన్ని పొద్దుటికి అయితే చేసుకోవాలి. ఇప్పుడే జస్ట్ మేము వచ్చేదానికి ఒక 20-30 మినిట్స్ బిఫోరే జరిగినట్టుంది అది. ఎందుకంటే ఆ హెడ్ లైట్స్ కూడా ఆపలేదు, ఏం ఆపలేదు. ముందు ఇంకో వాళ్ళకి సంబంధించిన వాళ్ళ కంపెనీ ట్రాలీ ఉంటే అతనితో అయితే మాట్లాడుతూ ఉన్నాడు అనమాట ఆయన. ఇక్కడ మనం వచ్చేసి ఒకే ఫ్రేమ్లో రెండు బండ్లు చూపించాలని చెప్పేసి ఎన్నో రోజుల కాంచి అయితే అనుకుంటున్నా. ఇప్పుడైతే నేను మన లెజెండ్లో ఉన్నా, ఇప్పుడు మన పక్కన వచ్చేసి మన చేతకైతే ఉందన్నమాట. అండ్ రెండు వెహికల్స్కి ఫుల్ ట్యాంక్ అయితే చేసేసుకొని బయలుదేరిపోదాం. ఇక్కడ ముందైతే ఒక టోల్ గేట్ అయితే ఉంటది, ఆ టోల్ గేట్ దాటాకనే మనకు ఇండియన్ ఆయిల్ బంక్ అయితే ఉంటది.
రెండు బండ్లు అయితే డీజిల్ ఫుల్ చేసుకోవడానికి అయితే వచ్చాము. ఇక్కడ పందర్కోడ మహారాష్ట్రలో అయితే తక్కువ రేట్ అయితే ఉంటుంది, అందుకే ఇక్కడికి అయితే వచ్చేసాము. రెండు ఒకదానికి ఒకటి. కాకపోతే బాబు వచ్చేసి నూజివీడు విమల్ ఫ్యాక్టరీకి అయితే ఈ లోడ్ అయితే వెళ్తుంది. మనది వచ్చేసి తెలుసు కదా మైదా పిండి, మైదా లోడ్ మనది.
ఎంత ఉంది రేట్ ఈడ? 91.73. యూపీలో 89, 89 95 పైసలు. ఆడ ఫుల్ చేసుకొని వచ్చిన. సగం ఉంది ఇంకా అలా, ఇంకా సగం ఉంది అలా. రాణి అటుండు, కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి. Full full full. Study. Okay. పెద్దోడు చిన్నోడు మనకే పని చెప్తారు బంకులల్లో. ఆ బండి కూడా కొట్టు అంటే పోయిండు. ఇది మా చేయికిచ్చిపోయిండు. జీరో చూసుకో. జాలి అందర్, డబుల్ జాలి అందర్. తోడా అల్లు అల్లు మరో. ఇక్కడే బంక్ బయట పక్కకైతే ఆపేసుకున్నాం. వర్షం అయితే జోరుగా వస్తుంది. బంక్ బయట పక్కకు ఆపేసుకొని అన్నం తినేసి ఇక నిమ్మలంగా బయలుదేరుతా ఉన్నాము. మన బండి, మన లెజెండ్ వచ్చేసి ఆర్మూర్ వరకు మనతో పాటే ట్రావెల్ అయితే చేస్తుంది అనమాట. ఆర్మూర్ నుండి మళ్ళీ స్ప్లిట్ అయిపోద్ది. స్ప్లిట్ అయిపోయి జగిత్యాల, కరీంనగర్ నుండి అట్లా మా ఊరికైతే వెళ్ళిపోద్ది. ఊరికి వెళ్ళిపోయి బాపు ఒకరోజు బండి ఆపుతా అంటున్నాడు. బండి ఆపేసి రెస్ట్ తీసుకుంటా అంటున్నాడు. అంటే నార్మల్గా ఎట్లాగో రేపు అన్లోడ్ కాదని చెప్పారంట, ఎందుకో మరి అన్లోడ్ కాదనేసరికి ఇంటి దగ్గర ఆపేసుకొని నేను రేపు నైట్ బయలుదేరుతా, ఇక మీరు బోర్రి హైదరాబాద్కి అని చెప్పేసి అన్నాడు. మాకు వచ్చేసి రేపే అన్లోడ్ అయితే అయిపోద్ది ఎట్లాగో, ఎందుకంటే మేము ఫోన్ చేసాం ఆల్రెడీ. ఫోన్ చేస్తే మీరు ఎంత తొందర వస్తే అంత తొందర అన్లోడ్ అవుతుంది అని అయితే చెప్పారు అనమాట.
ఎంత తొందర వస్తే అంత తొందర అన్లోడ్ అవుతుంది అని బుర్ర బుర్ర ఉరికి కొబ్బరికాయ అట్నే అన్లోడ్ చేసుకున్నాం. మళ్ళీ లోడ్ చేసుకొని అయితే వచ్చినాం. మళ్ళీ దీనికి కూడా ఉరికితే మనకు హైదరాబాద్లోనైతే లోడింగ్ పొజిషన్ అయితే లేదు, అంత తొందరగానైతే కాదు. కాబట్టి కొంచెం నిమ్మలంగానే పోదాం అన్నట్టు కొంచెం నిమ్మలంగానే అయితే వెళ్తూ ఉన్నాము. అండ్ ఈ బండి వచ్చేసి మనకైతే బాబు ఒక రోజు అయితే అవుతాడు. ఇప్పుడు మనకు ముందైతే రెండు బార్డర్స్ అయితే ఉంటాయి, మహారాష్ట్ర బార్డర్ ఒకటి అండ్ ఇంకోటి మన ఆదిలాబాద్ తెలంగాణ బార్డర్ అయితే ఉంటుంది. ఈ రెండు బార్డర్స్ దాటేశాక ఇక నాన్ స్టాప్గా బయలుదేరి వెళ్ళిపోవడమే. ఆదిలాబాద్ వచ్చేసి ఇంకా 43 కిలోమీటర్లు అయితే ఉంది. రోడ్డు అయితే ఇక్కడ అంత బాగుండదు, కొంచెం జాగ్రత్తగా చూసుకుని రావాలి. మొత్తం గోతులు గోతులే ఉంటది. ఇంతకుముందు ఆ ట్రైలర్ వెహికల్ అయితే చూసారు కదా ఎలా డివైడర్ మీదకి వెళ్ళిపోయిందో.
ముందట్ల మన లెజెండ్ ఉంటే మనకు వెనక కొండంత అండ. హైదరాబాద్ కాటేదానికి వెళ్ళిపోవాలి మనం. మనది వచ్చేసి బిస్కెట్ కంపెనీ అనుకుంటా మనది రాసింది. ఘోరంగా ఉన్నాయి గోతులు ఈ రోడ్ల. ఈ అమ్మ రోడ్డు పాడుగా. మహారాష్ట్ర అంటేనే రోడ్లు సూపర్ ఉంటాయి. జై.
మన కొత్త బండి వచ్చేసి 250 హార్స్ పవర్, ఆ బండి వచ్చేసి 180. అందుకనే ఊరికే దాటేసి అవుతుంది. మళ్ళా బాబు మళ్ళీ నా బండి ఏడ అడుగుతాడు అని చెప్పేసి మళ్ళీ నేను చిన్న స్లో అయ్యి బాబుని ముందు పోయేటట్టు అయితే చేస్తూ ఉన్నాను. ఎంతైనా బాబు వెనకనే మనం ఉండాలి, అది ఎంత పికప్ అయినా ఏమైనా. ఏదో ఇప్పుడు ఏతులు మాటలు మాట్లాడతానులే కానీ అది 180 పికప్ అయినా నాది 250 పికప్ అయినా మంచి రోడ్డు మీద తొక్కితే మాత్రం మా బాపుని పట్టుకుని నా వల్ల కాదు, అంత ఘోరంగా ఉంటుంది. అసలే మా బాపు సూపర్ లగ్జరీ బస్ డ్రైవర్, ఆయనను పట్టుకున్నాడు మనతోటి అయితే కాదు. అండ్ మనకు ఇక్కడ ముందు వచ్చేసి ఆదిలాబాద్ చెక్ పోస్ట్ అయితే వస్తూ ఉంది. ఇక్కడ రెండు చెక్ పోస్టులు, మహారాష్ట్ర ఆదిలాబాద్ రెండు కథం చేసేసుకుంటే ఇక డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది స్ట్రైట్ ఈ రోడ్డు వచ్చేసి లాంగెస్ట్ హైవే, తెలిసిన ముచ్చటే కదా మీకు, కాశ్మీర్ టు కన్యాకుమారి రోడ్డు అంటే ఇక నేషనల్ హైవే 44 సంథింగ్, 44 లాంగెస్ట్ హైవే అన్నమాట, నేషనల్ హైవే. ఇది సౌత్ టు నార్త్ అయితే ఉంటుంది. ఆ రోడ్డు మీద మనం అయితే ప్రయాణం చేస్తున్నాం. ఈ లాంగెస్ట్ హైవేలో ఎన్ని గుంతలు ఉన్నాయో చూడండి, ఇన్ని గుంతలు ఉన్నది. ఇది longest highway and finest highway కూడా. మహారాష్ట్ర చెక్ పోస్ట్ అయితే దాటేస్తా ఉన్నాము. ఇక్కడ నుండి బాబును అయితే ముందైతే పెట్టేస్తా, ఎందుకంటే ఇక నాకైతే నిద్ర వస్తూ ఉంది. ఆదిలాబాద్ చెక్ పోస్ట్ దాటాక ఇక నేనైతే పడుకుంటా. బాబుకు ఒక మాట ఫోన్ చేసి చెప్పేసి ఇక నేను పడుకుంటానా, ఇక ఇద్దరు నువ్వు నిమ్మలంగా వెళ్ళిపో, ఇక నేను కూడా పడుకుంటా, తమ్ముడు అయితే డ్రైవ్ చేస్తాడని చెప్పేసి అయితే చెప్పేస్తా. ఇక నాన్ స్టాప్ ఇక తమ్ముడు ఎంతవరకు తోలితే అంతవరకు అయితే వెళ్ళిపోతాడు. ఇక తర్వాత తెల్లారిసరికి ఆల్మోస్ట్ హైదరాబాద్ రీచ్ అయ్యే ఉపాయంలోనైతే ఉన్నాం. ఎందుకంటే ఇంకా ఒక 300 కిలోమీటర్స్ ఆదిలాబాద్ నుండి మనకు డెస్టినేషన్ పాయింట్ వచ్చేసి. సో ఎప్పటి వరకు వెళ్దాం అనేది అయితే చూద్దాం.
నైట్ కామారెడ్డి వరకు అయితే వచ్చాము. కామారెడ్డి వరకు వచ్చినాక అక్కడ టోల్ గేట్ అయితే ఉంటుంది కదా దగ్గరలో. అసలు ఇక నిద్ర ఆగలేదు. అంటే ఇద్దరికి, నేను నిన్న మార్నింగ్ మొత్తం నడిపేశాను కదా, ఇక మనకు అలసిపోయింది, కళ్ళు అయితే ఇట్లా నచ్చినాయి. తమ్ముడు కూడా కామారెడ్డి దగ్గర దగ్గరలోకి వచ్చేసి నిద్ర వస్తుందని పడుకున్నాడు. నన్ను లేపినలే కానీ ఇక నాకు ఓపిక లేదు, లేచి బండి నడిపే ఓపిక లేదు. సో ఇప్పుడే మళ్ళీ మనం ఇక్కడ నుండి అయితే స్టార్ట్ అయినాం. టైం వచ్చేసి 8 o'clock అయితే అవుతా ఉంది. ఈరోజు మరి సండే అన్లోడ్ అవుతుందా కాదా అనేది అయితే తెలీదు. మనకైతే అన్లోడింగ్ లొకేషన్ అయితే వాట్సాప్లో పంపించిండు అనమాట, గూగుల్ మ్యాప్స్లో. కాటేదాన్లో అన్లోడింగ్ మనకి ఇచ్చిన పేపర్లు వచ్చేసి నాచారం అని చెప్పేసి అయితే ఇచ్చారు. మనకు అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి కాటేదాన్, అంటే అక్కడ మనకు లోడ్ ఎత్తేటప్పుడే చెప్పారు. అయితే మేడ్చల్ లేకపోతే నాచారం లేకపోతే కాటేదాన్ అని చెప్పేసి. సో ఇప్పుడు మనం ప్రస్తుతానికి అయితే కామారెడ్డి క్రాస్ చేసి అయితే వెళ్తా ఉన్నాము. వర్షం అయితే బాగుంది మన సైడ్, ఎల్లో అలర్టే వచ్చింది. ఆ Nagpur అయితే నిన్న అది మొత్తం మునిగింది. అండ్ ఇక్కడ కూడా మనం నైట్ నుండి నాన్ స్టాప్ వర్షమే, ఆదిలాబాద్ నుండి ఇక్కడ కామారెడ్డి వరకు. పట్టాలు అయితే ఒక రబ్బర్ పట్ట ఒకటి మైనం పట్ట అయితే వేసిన, బాగానే ఉంటాయి, పర్లేదు. రెండు కొత్త పట్టాలే కాబట్టి అంత ఇబ్బంది ఏం లేదు. కళ్ళు ఇప్పటికి కూడా జుమ్ జుమ్ అంటాను, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పుడు మన రావులపాలెం నుండి స్టార్ట్ అయ్యి అటు పోయి ఇటు వచ్చేంత వరకు కోడి నిద్ర పోయినట్టే కోడి నిద్ర తీసుకుంటేనే జర్నీ అయితే సాగిస్తా ఉన్నాము. రైట్ సైడ్లో ఉండి ఒకటేసారి ఇండికేటర్ వేసుకొని వస్తాండు. వెనక రెండు బండ్లు ఉన్నాయి, వెనక రెండు బండ్లు ఉన్నాయి. మరి సైడ్ మీద రౌపర్లేదా ఏంది కథ? రెండు బండ్లు వెనక దగ్గరనే ఉన్నాయి. సప్పన ఇంకో లారీ లెఫ్ట్ సైడ్ వేసిండు, సప్పన గుంజిండు. వర్షం మాత్రం ఇదే మోపులో పడుతూనే ఉంది నైట్ నుండి. హైదరాబాద్లో కూడా ఫుల్ వర్షం అయితే వస్తుందంట. లోడింగ్ పాయింట్కి వెళ్ళేసరికి మనకు ఎట్లేదైనా ఇంకా 160 కిలోమీటర్స్, ఎట్లేదైనా 3 గంటలు అయితే పట్టచ్చు. మనకి ఇలా అప్ అండ్ డౌన్ కిరాయిలో ఏం మిగులుతాయి, 50,000 60,000 మిగులుతాయి, అంతకు మించి ఏం మిగిలే సూచనలు ఏం కనిపిస్తలే. కాకపోతే కొంచెం ట్రిప్ తొందర పడ్డది కాబట్టి అదొక సంతోషమే. కానీ మనకు అసలు సీజన్లోనైతే ఎట్లేదైనా ఒక 70-80 వేల దాకా అట్లా మిగిలే అవకాశం అయితే ఉంటుందిలే. కానీ అన్ సీజన్ కదా, 28వ తారీఖు వస్తే మళ్ళీ మనం కిస్తీ, ఇప్పటి వరకు కిస్తీ పైసలు ఎప్పుడు లేదు. మళ్ళీ ఇంకో ట్రిప్ మంచిగా గట్టిగా పడితేనే మన కిస్తీ వెళ్తుంది, తమ్ముని జీతం కూడా వెళ్తుంది, లేకపోతే కష్టం. ఈ 3 నెలలకి ఇబ్బంది పడాల్సిందే ఇట్లా ఈ సీజన్లో.
హైదరాబాద్ 105 కిలోమీటర్లు ఉంది. మనం వచ్చేసి కాటేదాన్ వెళ్ళాలి కాబట్టి కాటేదాన్ ఇంకొక 30 నుండి 40 కిలోమీటర్లు ఇట్లా అవుటర్ రింగ్ రోడ్ నుండి శంషాబాద్ దగ్గర దిగాలి. ఈ బస్ అయితే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనను ఓవర్టేక్ చేసింది. ఆలోపే ఇక్కడికి వచ్చేసి డివైడర్ మీదకి అయితే ఎక్కేసింది. సో మనం అయితే అదైతే దాటేసి మనం ముందుకైతే వెళ్ళిపోతా ఉన్నాము. అండ్ వీడియో అయితే మళ్ళీ నాగేష్ అన్న వీడియో అయితే వస్తుంది. అండ్ లాస్ట్ వీడియోలో ఈ విధంగా వీడియో చూస్తే మన సబ్స్క్రైబర్స్ అయితే కొంచెం ఫైర్ అయ్యారన్నమాట, ఇట్లా వీడియో చూస్తూ డ్రైవింగ్ చేస్తే సభ్య సమాజానికి ఏం సమాచారం ఇస్తున్నట్టు అని చెప్పేసి. సో నేనైతే వీడియో ఎప్పుడో ఒకప్పుడు అంటే ముందు ఎవరు లేని టైంలో జస్ట్ అట్లా చూస్తాను. కామన్గా నేనైతే స్పీకర్ నుండి వచ్చే ఆడియో ఉంటుంది కదా, ఆడియో అయితే ఎక్కువ వింటాను అన్నమాట. అంటే ఏం చెప్తున్నారు, ఏం ఇన్ఫర్మేషన్ ఉంది అని చెప్పేసి. అండ్ వీడియో కూడా ఎక్కడైనా మంచి ఇన్ఫర్మేషన్ ఉందనుకోండి, అక్కడ వీడియో జస్ట్ పాజ్ చేసుకొని కొంచెం ఫ్రీ అయినాక చూడడం అనేది అయితే జరుగుతుంది అనమాట. మేము వచ్చేసి 10 అయితే అవుతుంది. తూప్రాన్ దగ్గరనైతే ఆగేసాం మేము. తూప్రాన్లో ఇక్కడ హోటల్స్ అయితే ఉన్నాయి, Reddy family dhaba and Soni family dhaba అని. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు టిఫిన్ హోటల్స్ అయితే ఉన్నాయి. వెళ్ళి టిఫిన్ చేసి మనిషి 2 ప్లేట్లు మింగి ఇక చిన్న బయలుదేరుతాం. ఎందుకంటే ఇప్పుడు 10 అవుతుందంటే మనం హైదరాబాద్ పోయేసరికి 1-2 అవుతుందో. మళ్ళీ అన్నం వండుకున్నాడు మధ్యలో ప్రోగ్రామ్ పెట్టుకుంటే ఈ వర్షానికి మళ్ళీ అన్లోడింగ్కి లేట్ అయిపోద్ది. అసలు ఈ రోజు ఆదివారం మరి అన్లోడ్ చేస్తారా చేయరా అనేది అయితే తెలీదు. ఇక్కడనే వాటర్ ఆటో అయితే వచ్చింది, వాటర్ అయితే నింపేసుకోవాలి. వాటర్ నింపుకొని బండిలో పెడితే వాటర్ ఒకటి ఉంటే మనకి ఏం లేకపోయినా ఏం కాదు, వాటర్ ఉంటే సరిపోతాయి. బిస్కెట్ ప్యాకెట్లు తినైనా వాటర్ తాగి ఉండొచ్చు ఒకవేళ అంత పరిస్థితి వస్తే. వాటర్ అయితే మెయిన్ ఉండాలి. అక్కడ అన్నని పిలిచి ఒక 2 క్యాన్లు మన క్యాన్లు నింపేసుకుంటే అయిపోద్ది. నాన్ స్టాప్గా ఆల్మోస్ట్ ఈ ట్రిప్ మొత్తం కలిసి 4000 కిలోమీటర్ల జర్నీ అయితే అయిందన్నమాట. అంటే నాన్ స్టాప్గా వచ్చేసినాం. అంటే ఇద్దరం ఉన్నాం కాబట్టి ఎక్కడ ఆగడానికి అయితే టైం పడలేదు. మనం పోయేటప్పుడు అయితే తొందర తొందర రమ్మన్నాడు కాబట్టి మనం అట్లా వెళ్ళిపోవడం జరిగింది. వచ్చేటప్పుడే మధ్యలో వంట వండుకునేటప్పుడు ఆగినాం. మళ్ళీ రాత్రి బాబు కలిసినప్పుడు ఆగి మా ఇద్దరం కలిసి తినేసి మళ్ళీ బాబు ఆర్మూర్ నుండి అటు స్ప్లిట్ అయిపోయి జగిత్యాల అటు నుండి ఇంటి సైడ్ అయితే వెళ్ళిండు. బాబు అయితే ఆల్రెడీ ఇంటికి రీచ్ అయిపోయిండు. పడుకుంటాడు ఇక మంచిగా, ఎందుకంటే ఇలా ఆదివారం ఎట్లా నూజివీడు అన్లోడ్ కాదు కాబట్టి పడుకొని చిన్న రాత్రి 9ంటికి అయితే బయలుదేరుతాడు. మనదే ఇప్పుడు హైదరాబాద్ పోయి అక్కడ బిస్కెట్ కంపెనీ అనుకుంటా మేబీ మైదా పిండి పోయేది, ఆడి దాకా పోతే మనకు అన్లోడ్ అవుతుందా కాదా అనేది తెలుసు. ఫస్ట్ అయితే మనం అక్కడికి రీచ్ అయితే అవ్వాలి ఫస్ట్. సో టిఫిన్ చేసి బయలుదేరదాం పదండి. చాలా రోజుల తర్వాత తిన్నట్టు అనిపిస్తుంది మన food, మన కారం. అంటే నిన్న మనం వండుకున్నది అది వేరులే కానీ బయట తినడం కారంతో ఆహా. ఇక చంపుడు చంపుదాం, ఒక పట్టు పడదాం.
బయలుదేరదామా? సో మనకు రావులపాలెం ఆఫీస్లో కలిసిర్రు వీళ్ళు, మన సబ్స్క్రైబరే, కేకేఆర్ Truck Vlogs అయితే ఉంటుంది కదా, సో వాళ్ళ రిలేటివ్ అన్నమాట అన్న. 16 టైరు ఇక్కడ మనకు చంద్రపూర్ దగ్గరలో లోడింగ్ అయితే అయిపోయింది వాళ్ళది. ఇప్పుడు మనం అయితే అన్న పదండి, మనం అయితే ఇప్పుడు బయలుదేరుతున్నాం. అన్న వాళ్ళది వచ్చేసి 16 టైర్, ఆ ముందట ఆపేశాడు. నైట్ కరంజీ బాబు కలిసిన దగ్గర నుంచి కూడా ఒక్క దగ్గరనే ఉన్నానులే కానీ కలుసుకోకుండా వచ్చినాం. సేమ్ మేము పండుకున్న లొకేషన్లోనే వాళ్ళు పడుకున్నారు. కాకపోతే నేను వచ్చేసి టోల్ గేట్ క్రాస్ చేసి పడుకున్నాం, వాళ్ళు వచ్చేసి టోల్ గేట్ ముందే పడుకున్నారు అన్నమాట, క్రాస్ చేయక ముందుకే. మళ్ళీ మేము వాళ్ళు కూడా ఒకసారి బయలుదేరినాం. ఇక్కడ టిఫిన్ కోసం ఆగితే వచ్చి బండి చూసి ఆపిర్రు అన్నమాట వాళ్ళు. ఇక బయలుదేరిపోదాం. టిఫిన్ చేసేసినాం రెండు రెండు ప్లేట్లు. ఇక మధ్యాహ్నం వరకు రంది లేదు. టైం వచ్చేసి 10:30. ఇక నిమ్మలంగా వెళ్ళిపోయి ఒకటి అవుతుందా, ఒకటి అవుతుంది కావచ్చు. నిమ్మలంగా వెళ్ళిపోయి అన్లోడింగ్ పాయింట్ దగ్గర పెట్టుకుంటే అన్లోడింగ్ అయితే చేయించుకోవాలి. ఈ వర్షానికి అన్లోడ్ ఎట్లా అవుతుందో ఏం కాతో ఏం అర్థం కావట్లే.
అట్లా వచ్చింది.
ఏం లోడ్ అంత హైట్ వచ్చింది?
అదే నేను తక్కువ అవుతాను.
బొగ్గు కాదు కావచ్చు నాకు తెలిసి.
బొగ్గి అన్నాడు, మీ అడిగితే కూడా బొగ్గి అన్నాడు.
బొగ్గే అన్నాడా? బొగ్గు లోడ్ ఇంత హైట్ వచ్చింది. వచ్చేసి
రాని రాని
16 టైర్ లేలాండ్ అది.
అది నీళ్ళైనా కానీ గంట అయితే రాదు కదా, ఇటు తీయాలి.
బొగ్గు అంత హైట్ మొత్తం సక్కా లేపిరు పైకి. మేడ్చల్ అయితే రీచ్ అయినాం. ఇక్కడ ఆదివారం కదా, మరి ఏమన్నా బోనాల పండుగ చేస్తున్నట్టున్నారు. బయటనైతే పాటలు అయితే వినొస్తా ఉన్నాయి, ఎల్లమ్మ పాటలు. సో పండుగ కాబట్టి రోడ్డు మీద ట్రాఫిక్ జామ్ అయితే బీభత్సంగా అయింది. మనకు రైట్ సైడ్లో చూసుకున్నట్టయితే ఇప్పటికీ ఆల్మోస్ట్ 1.5 కిలోమీటర్స్ దూరం వరకు రైట్ సైడ్లో వెహికల్స్ అయితే ఈ విధంగా నిలబడే ఉన్నాయి. లారీలే మొత్తం, కంటైనర్లు, లారీలు, అసలు ఒక్కటి కూడా మన బండి లేదు, మొత్తం బయట స్టేట్ బండ్లే. మన స్టేట్లో బండ్లు తగ్గిపోతాయా, బయట స్టేట్లలో బండ్లు పెరిగిపోతాయా? చూడండి, మహారాష్ట్ర, ఢిల్లీ, హర్యానా, తమిళనాడు, నాగాల్యాండ్, మన ముందది ఏపీ. ఏపీ అంటే ఇక మన రెండు ఒకటే కాబట్టి అది వచ్చేసి అగర్వాల్ ప్యాకర్స్, అది లోకల్లే తిరుగుతుంది కావచ్చు. AP 29 అంటే అది హైదరాబాద్ బండి ఇది. అది మొత్తం అన్నీ బయటి స్టేట్ బండ్లే. అగో తమిళనాడు, దాని వెనక మళ్ళీ మహారాష్ట్ర. ఆ సేఫ్ ఎక్స్ప్రెస్ అంటే అవి మొత్తం తిరుగుతూనే ఉంటాయి ఏడబడతాడా. సో అట్లుంది పరిస్థితి. Seasons restaurant and bar. ఇవాళ పండుగ ఇక్కడ మంచిగా గట్టిగా గిరాకీ అయితే పో నీకు. ఏ బిజినెస్ అయినా లాస్ అయితే కానీ నీ బిజినెస్ లాస్ కాదు. నీకు సీజన్ ఉండదు, అన్ సీజన్ ఉండదు, అందుకనే సీజన్స్ అని పేరు పెట్టినట్టున్నాడు.
ఆల్ సీజన్స్ అని పెడితే మంచిగా ఉండు పేరు. అవుటర్ రింగ్ రోడ్ అయితే ఎక్కేసినాము. ఇప్పుడు మనం డైరెక్ట్ ఎయిర్పోర్ట్ రూట్లో వెళ్తే వెళ్ళిపోవాలి. ఎయిర్పోర్ట్ రూట్లో వెళ్ళిపోతే అక్కడ మనకు ఇండస్ట్రియల్ ఏరియా ఉంది కదా కాటేదాన్, అక్కడ దిగేసి ఒకసారి ఫోన్ చేద్దాం ఆయనకు. ఆయనకు ఫోన్ చేస్తే మరి లోపలికి రమ్మంటాడా, నో ఎంట్రీ ఏమన్నా ఉందా అనేది కనుక్కోవాలి. అంటే కాటేదాన్లో కూడా ఒక్కొక్క సంత సందలాలు ఉంటాయి, మళ్ళీ కొంచెం చూసుకుంటూ పోవాలి. మళ్ళీ మనం మ్యాప్ అయితే మనకు లొకేషన్ పంపిండు తమ్ముడైతే, మ్యాప్ పెట్టుకొని అయితే డ్రైవ్ అయితే చేస్తా ఉన్నాడు. డైరెక్ట్ అంటే అవుటర్ రింగ్ రోడ్ మీద మనకు మ్యాప్ అవసరం లేదు, డైరెక్ట్ మనం శంషాబాద్ దగ్గర దిగేస్తే వెళ్ళిపోవచ్చు. అక్కడ శంషాబాద్ దగ్గర దిగినాక మనకు కంపెనీ లొకేషన్ అయితే కావాలి కదా, సో అందుకే మ్యాప్ అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఇక డైరెక్ట్ నేను కాసేపు అట్లా ఉరుగుతా ఆడడం, ఆ లోపు తమ్ముడు అయితే అక్కడికి అయితే వెళ్ళిపోతాడు. మన 16 టైర్ అయితే వెళ్ళిపోతుంది కర్ణాటక బండి, అంటే కర్ణాటకకు లోడ్ వెళ్తుంది అనమాట. సో వాళ్ళు వచ్చేసి మహబూబ్ నగర్ హోస్పేట రోడ్లో వెళ్ళిపోతారన్నమాట. మనం శంషాబాద్ దగ్గర మనం దిగేస్తాము. ఎయిర్పోర్ట్ దగ్గర మనం రోడ్ అయితే దిగేస్తా ఉన్నాము. ఇక్కడ నుండి మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే ఒక 7 కిలోమీటర్స్లో మన అన్లోడింగ్ పాయింట్ అయితే ఉంది. రెండు టోలు ఎట్లా ముంగట ఉన్నది ఇంకోటి అట్లా లాస్ట్కే రాని అవుతుంది.
బండ్లు బాగున్నాయని వచ్చినాం
ఇక్కడ ముందులేవా బండ్లు?
తక్కువ ఇది చూస్తే ఇళ్ళకెళ్ళి పాస్ అయింది.
ఇదే పాస్ అయిందేమో అనిపించిందా? లెఫ్ట్కే ఉండు పెట్టుకుంటేనే మనకి ఇటు ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఒకవేళ బండి అద్దాలు ఇట్లా ఏమన్నా తాకినా కూడా సప్పున వెళ్ళిపోవచ్చు. ఫాస్ట్ ట్యాగ్ వచ్చేసి పైన ఉన్నది. ఓకే రైట్, ఎంత కట్ అయినాయో ఫాస్ట్ ట్యాగ్ పైసలే దగ్గర దగ్గర పొయ్యి వస్తే 25,000 పైన పడిచినట్టున్నాయి. ఇంకా అప్డేట్ అవ్వలేదు ఇలా ఎంత కట్ అయింది అనేది. ఇంకా మనకు అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి 9.1 కిలోమీటర్స్ అయితే ఉంది. నో ఎంట్రీ ఏం లేదు అని చెప్పేసి అయితే అన్నాడు. మనం ఇక స్ట్రైట్గా వెళ్ళిపోవడమే. ఆ బ్రిడ్జ్ నుంచి పోనీ తమ్ముడు.
ఎయిర్పోర్ట్ రోడ్డు 5 నిమిషాలకు ఫ్లైట్ లేస్తూనే ఉంటుంది. ఇక్కడనైతే మనకు రోడ్డు తెలియకపోతే గైడ్స్ అయితే ఉంటారు అన్నమాట మనకు లోపల అన్లోడింగ్ పాయింట్ తీసుకెళ్ళడానికి. కాకపోతే మనకైతే డైరెక్ట్ లొకేషన్ అయితే పంపిండు ఆయనే. అండ్ మనం 9 సంవత్సరాలు హైదరాబాద్లోనే ఉన్నాం, ఇక ఆ మాత్రం మనకు తెలియకపోతే ఇజ్జతే పోతుంది. ఇది తేపకోసారి ఇట్లా కీసు మన సౌండ్ వస్తూ ఉన్నది. ఈ సౌండ్ వచ్చినప్పుడల్లా బండి ఆపి ఇంజన్ మొత్తం ఆపేసి తాళం చేయి ఆపి మళ్ళా మనం ఆన్ చేసినప్పుడు అయితే పోతా ఉంది. దీనికి గల కారణం మీకు ఏమైనా తెలిసి ఉంటే నాకు చెప్పండి, దాన్ని అయితే సెట్ చేద్దాం. లేకపోతే షోరూమ్ వాళ్ళకే ఫోన్ చేసి అయితే కనుక్కోవాలి. ఇక మీకు తెలిస్తే చెప్పండి. ఒకవేళ మీరు ఎవరైనా ఇట్లా టాటా BS6 phase 2 బండి తీసుకుంటే మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం వస్తుందా అనేది చెప్తే మీరు ఏం చేశారు అన్న దాన్ని బట్టి నేను కూడా అదైతే చేస్తా. లేకపోతే డైరెక్ట్ షోరూమ్కి వెళ్ళిపోయి అసలు దీని వ్యవహారం ఏంది, ఎందుకు వస్తుంది అనేది అయితే కనుక్కుందాం. బంద్ చేద్దాం ఇంజన్ ఆఫ్ చేసి తాళం మొత్తం ఆఫ్ చేసి, ఇది నార్మల్ కీ ఆన్ చేసినప్పుడు వచ్చే సౌండ్ కదా, ఇప్పుడు పోతుంది, ఇక రాదు మళ్ళీ ఇట్లా సౌండ్. నిన్న సాయంత్రం నుండి మేము దగ్గర దగ్గర Nagpur 542 అంటే మేము దగ్గర దగ్గర 600 కిలోమీటర్ల జర్నీ అయితే చేసినాం. ఎందుకంటే ఇప్పుడు మనం అవుటర్ నుండి వచ్చినాం కదా, 600 చిల్లరనే వచ్చినాం Nagpur నుండి అయితే. టైం వచ్చేసి 1 అవుతుంది ఎగ్జాక్ట్గా. 1 అంటే మనం ఇంకొక 3 కిలోమీటర్స్ ఉంది అన్లోడింగ్ పాయింట్. వర్షం అయితే వస్తుంది కదా, మరి అన్లోడ్ అవుతుందా కాదా అయితే తెలియదు. ఇక్కడ శంషాబాద్లో అయితే ఈ రోజు బోనాల పండుగ అయితే నడుస్తూ ఉంది, శంషాబాద్ మున్సిపాలిటీ మొత్తం. ఇదైతే నో ఎంట్రీ కాదు కాబట్టి మనకైతే ఎవరు కూడా ఆపరు అన్నమాట బండ్లు. అండ్ మన ముందు కూడా ఒక లారీ అయితే వెళ్తుంది, AP 26 6559. మనం ఇక్కడ బ్రిడ్జ్ కింద నుండి కట్ అయిపోయి రైట్ సైడ్కి కట్ అయ్యి వెళ్ళిపోవాలి. స్ట్రైట్గా వెళ్తే అదే రోడ్లో మనకు అన్లోడింగ్ పాయింట్ అనమాట. పార్టీ ఆయనకైతే ఫోన్ చేయాలి, లోడ్ పార్టీ ఆయనకు. ఈయన ఏం లోడ్కి వస్తాడు ఇవాళ ఆదివారం ఒంగోలు బండి ఏం లోడ్ అవుతుంది. ఇది వచ్చేసి అంకిత్ బిస్కెట్స్ ప్రైవేట్ లిమిటెడ్. ఈ అన్ని బిస్కెట్ ప్యాకెట్లు తయారయ్యే కంపెనీయే. స్మెల్ మాత్రం బేకరీ స్మెల్ సూపర్ వస్తుంది అనమాట, బిస్కెట్ స్మెల్. ఈ రోడ్లు ఉండేదే గిత్తంత బుడ్డగా. డైరెక్ట్ లొకేషన్ దగ్గరికి రమ్మని ఫస్ట్ చెప్పిండు. మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేస్తే అయ్యో లోపలికి వెళ్ళిపోయి రండి రండి బయటికి రండి కాటా పెట్టుకోవాలని కాటా పెట్టుకుందా అని పిలుస్తా ఉన్నాడు. ఇక్కడ కూడా ఒక కాటా ఉన్నదిలే కానీ మనోడు ఇక్కడ కాదట, ఇంకోటి ఉందట, అలా పిలుస్తాడు. ఇక యూటర్న్ ఏడ కొట్టుకొని రావాలో ఏం కథ. ఇక కాటా పెట్టుకోవడానికి అయితే బండి అయితే తీసుకొని వచ్చేసాము. మనోడు నార్మల్గా ఫస్ట్ అయితే ఒక పేరు అయితే చెప్పిండు అనమాట, కంపెనీ పేరు. ఇప్పుడు వచ్చేసి ఆ కంపెనీకి కాదంట, వేరే కంపెనీలో అన్లోడ్ అయితే చేయాలంట. సో ఇప్పుడు మనం కాటా అయితే ఇక్కడ పెట్టేసుకుందాం. కాటా పెట్టేసుకొని డైరెక్ట్ వెళ్ళిపోయి అన్లోడింగ్ పాయింట్లోనైతే పెట్టేద్దాం. వర్షం అయితే లైట్గా చినుకులు అయితే వస్తూ ఉన్నాయి. ఈ లైట్ చినుకులకి మనకు అన్లోడ్ అవుతుందా కాదా అనేది అయితే డౌట్ అయితే ఉందన్నమాట. అన్లోడ్ అయితే అయింది, లేకపోతే లేదు. ఈ రోజు ఎట్లాగో ఆదివారం అన్లోడ్ కాదనే ఫిక్స్ అయితే అయినాం మేమైతే.
పోనీ మనకు అన్లోడింగ్ లొకేషన్ అయితే చేంజ్ చేశారు. రవి ఫుడ్స్ కాదంట, దిశ ఫుడ్స్ అంట. మన బిడ్డ కొంచెం అటు ఇటు ఉన్న బండి అయితే జాయింట్ రైడ్ ఆయన కూర్చుంటది. ఇక ఆగే జావా లెఫ్ట్ మూడో రైట్ మూడో అన్నాడు మన కాటా ఆయన అడిగితే. ఇదే మూడో నాకేదో బూతులెక్కిన పడది. ముందొచ్చే ఫస్ట్ రైట్ తీసుకుంటే స్ట్రైట్ గా మనం దిశ ఫుడ్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. లైట్ గా చినుకులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. అన్లోడింగ్ దగ్గర ఒక షెడ్ లోపల పెట్టి అన్లోడింగ్ చేస్తేనేమో ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ షెడ్ లేకుండా ఓపెన్ ప్లేస్ అయితే మాత్రం వర్షం వస్తే అన్లోడ్ అయితే అవ్వదు.
అదే బ్రో.
ఈ నుండి రైట్ సైడ్ చలో. మళ్ళీ మనం ఎమ్మటే ఇటు నుండి ఇటు వచ్చి కాటా పెట్టుకొని మళ్ళీ అటు మెయిన్ రోడ్కి ఎక్కొచ్చులే చక్కదనంగా. ఆడ మళ్ళీ you turning కూడా ఉంది, you turn మనం ఫస్ట్ లోపలికి వచ్చే కాడ ఎటంటే అటు పోవచ్చు. సీదా ఒకటే రోడ్డు పోనీ. ఇక సిటీలకు మనం ఎప్పుడు లోడ్ వేసుకపోయినా ఇట్లాంటి చిన్న చిన్న సందులలోనే అన్లోడింగ్ పాయింట్లు అయితే ఉంటాయి ఎక్కువ. కంపెనీ టు కంపెనీకి వేసుకపోతే మంచిగా విశాలంగా ఉంటుంది. కాకపోతే ఇలాంటి రోడ్లు అలా నడిపితేనే మంచిగా అనిపిస్తుంది. ఈ రోడ్ల మీద నడిపినంత మజా మెయిన్ రోడ్ల మీద అనిపించదు. ఇట్లా మంచిగా సన్నగా ఉండాలి, అడ్వెంచర్ ఉండాలి, ఎదురుగా బండ్లు రావాలి, రెండు బండ్లు పట్టొద్దు, ఒకరినొకరు తిట్టుకోవాలి. స్ట్రేట్ అది అన్ని కంపెనీలే, ఇండస్ట్రియల్ ఏరియా. పోనీ చక్కగా పోనీ. అక్కడ టాటా ఏస్ ఉంది కదా, అక్కడ ఆడ సైడ్ కొత్తు పోయి మాట్లాడేసి వస్తా.
ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను గైస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.